హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మరి ఈరోజు అయితే మా వర్క్ వచ్చేసరికి సూరంపల్లి అండి. సూరంపల్లిలో మనం ఈ వర్క్ మొదలుపెట్టి, కబోర్డ్ వర్క్ మొదలుపెట్టి ఈరోజు డే టెన్ అనమాట. Continue వీడియోస్ అన్నీ నేను సిరీస్ సిరీస్గా అన్నీ మీకు అప్లోడ్ చేస్తున్నాను. నేను కావాలంటే నా ఛానల్కి వెళ్ళి మీరు చూడొచ్చు. ఈ కబోర్డ్ వర్క్ అంత సిరీస్ అన్నీ నా యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, తప్పకుండా చూడండి. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టు లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. డౌట్స్ ఏమైనా ఉన్నా కామెంట్ చేయండి. అయితే మనం ఇది విజయవాడ దగ్గరలో అయితే వర్క్ అయితే చేస్తున్నామండి. ఈ న్యూడ్ నామినేషన్ టేక్ ప్రైమ్ అయితే మనం వాడాము. అవి వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. చిల్డ్రన్ బెడ్రూమ్లో ఈ కలర్ కూడా బాగా ఉంది. అదే అలాగే సెలెక్ట్ చేసుకున్నారు, ఆ సెలెక్ట్ చేసుకుని మనం వేసాం. అలాగే దీని ప్రొడక్ట్ షీట్ పాడవకుండా సైడ్ బీడింగ్ కూడా కట్టాం, టేక్ బీడింగ్, టేక్ బీడింగ్ కట్టాం అనమాట. దీనికి కలర్ వేయించాం, పాలిష్ వేయించాం. అలాగే ఈ సైడ్ బద్దలు పైన వచ్చేసరికి నాలుగు డోర్లు పెట్టాం. ఇవి అయితే నేను బిగించాం. మరి ఈరోజు ఉన్న వర్క్ ఏంటంటే మనకి బ్యాలెన్స్ వర్క్, హాల్ వర్క్ అయితే ఉందండి. ఆల్రెడీ కొన్ని డోర్లు ఇంకా క్లీనింగ్ చేయాలి. అవి క్లీన్ చేసినవన్నీ మనం ఫిక్సింగ్ చేసి ఇవన్నీ అవన్నీ క్లీనింగ్ చేసుకోవాలి డోర్లన్నీ. అలాగే ఇవి కింద వచ్చేసరికి నాలుగు డోర్లు, పైన వచ్చేసరికి రన్నింగ్ అద్దాలు పెట్టాం. ఇది వచ్చేసరికి చిన్న దేవుడి మందిరం. ఈ కింద ఈ డోర్లు బిగించాలి మనం. ఇవన్నీ డోర్లు అయితే ఫిక్సింగ్ అయితే చేయాలి, అన్ని మనం ఫిక్సింగ్ అయితే చేసుకోవాలి. ఇంకా ఈ బెడ్రూమ్ మనకి వర్క్ అనేది నిన్నే కంప్లీట్ అయిపోయింది మొత్తం. మీరు కూడా ఎవరైనా తక్కువ బడ్జెట్లో చేయించుకోవాలనుకుంటే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు, తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. నేను కూడా మీకు ఏమన్నా డౌట్స్ ఏమైనా ఉన్నా నేను చెప్తాను. ఎలా చేయించుకుంటే ఏది బాగుంటుంది, బడ్జెట్ ఎక్కువ పెట్టుకుంటే ఏది బాగుంటుంది, లో బడ్జెట్లో మనకి ఏ కబోర్డులు బాగుంటాయి ఏంటనేది మీకు నేను చెప్తాను. తప్పకుండా మరి కాల్ చేయండి. అలాగే కొత్త ఇంటికి డోర్లు బిగించాలన్నా, అలాగే కిటికీ రెక్కలు, అలాగే గుమ్మాలు తయారు చేయాలన్నా, కిటికీలు తయారు చేయాలన్నా, ఏ వర్క్ చేయాలన్నా మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. మా వచ్చేసరికి విజయవాడ అండి మాది. మీరు ఈ లోకల్లో ఎవరు ఎక్కడున్నా సరే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. మరి ఈరోజు అయితే నాదైతే ఫైనల్. ఈ రోజుతో మనకి ఆ కిచెన్ వర్క్, హాల్ వర్క్ ఉంది, అయిపోద్ది కంప్లీట్. బాత్రూమ్ డోర్ ఒకటి అయితే బిగించాలి. మరి డోర్ అయితే నేను ఆర్డర్ పెట్టాను, మరి డోర్ ఇంకా రాలేదు. మరి వస్తే వస్తే మధ్యాహ్నానికి వస్తే బిగిస్తాము, లేదంటే ఇంకా రేపు కానీ ఎల్లుండి కానీ వచ్చి ఒక పూట వచ్చి బిగించేస్తాము. ఇంకా ఇదండి, ఇంకా ఈరోజు వర్క్ అయితే కంప్లీట్ అయితే అయిపోద్ది. ఏ ఏమైంది? కటింలేరా? లేదు. కిచెన్లో డోర్స్ అయితే ఫిక్సింగ్ అయితే చేస్తున్నాం అండి. ఇవి వీటి హ్యాండిల్స్, మ్యాగ్నెట్స్, అలాగే ఇలాగ క్లీనింగ్ చేస్తున్నారు ఇక్కడ ఒక మనిషి. ఒకరు బిగిస్తున్నారు, ఒకరు ఏమో హ్యాండిల్స్ చేయడం. అలాగే ఈ అద్దాలు కూడా వేసాం.
ఇకైతే మన హాల్లో కూడా మొత్తం అన్ని డోర్లన్నీ ఫిక్సింగ్ అయితే చేసామండి మొత్తం. అలాగే కిచెన్లో కూడా మొత్తం అయిపోయింది. మొత్తం బిగించాక చాలా బాగుంది. అన్ని కవర్లన్నీ పీకేసి నీట్గా చేసాం అనమాట. ఇప్పుడు మన టైం వచ్చేసరికి ఒకటి పావు అవుతుంది అనమాట. అలాగే ఇంకా బోన్ చేసి ఈ డోర్ ఒకటి అయితే ఫిక్సింగ్ అయితే చేయాలి. అలాగే అటు చిన్న గ్లాస్ తోటి వేయాలి. ఇది ఒకటే బ్యాలెన్స్ ఉంది. అలాగే ఇది ఫోల్డింగ్ టేబుల్ అయితే ఒకటి ఇక్కడ ఒకటైతే బిగించాలి. నాన్న భోజనం చేయడానికి అంటే చేసి పెట్టమంటే చేసి పెట్టాను. ఇంకా ఎంతవరకు వర్క్ అయితే అయిపోయింది. ఇంకా మా తమ్ముడిది, మా పిన్ని వాళ్ళ అబ్బాయిది అయితే ఎల్లుండి పెళ్ళండి, గురువారం. మరి ఈ రోజు అయితే మరి మేము పందిరేయాలనుకుంటున్నాం మధ్యాహ్నం నుంచి. ఇప్పుడు నేనైతే వెళ్ళిపోతాను. ఇంకా మా వాళ్ళు ఆ డోర్ అవి బిగించేసుకుని వచ్చేస్తారు. ఇంక ఈరోజు ఇంకా ఈ రోజు నుంచి రేపు ఎల్లుండి ఇంకా సెలవులు పడిపోతాయి. ఎందుకంటే పెళ్ళి మ్యారేజ్ ఇక్కడ విజయవాడలోనే, విజయవాడలో మ్యారేజ్. అమ్మాయిది కూడా ఈ ఊరే అనమాట, రాజరాజపేట. ఇక మా తమ్ముడు మా తమ్ముడు వచ్చేసరికి ప్రకాష్ నగర్, ప్రశాంతి నగర్ అంటారు, అక్కడ ఉంటారు మా తమ్ముడు వాళ్ళు. ఇప్పుడైతే రాత్రి ఆల్రెడీ మనం ఇలా మంగళవారం కదండి, ఇంకా పందిరేయకూడదని రాత్రి మనం కొన్ని కర్రలు అయితే రెడీ చేసి పాతి పెట్టాం అనమాట. ఈ రోజు అయితే ఇప్పుడు ఇప్పుడు వెళ్ళిపోయి మధ్యాహ్నం నుంచి పందిరి చేస్తాం. పందిరి వేసి మరి రేపు పెళ్లి కొడుకుని చేస్తారు. మరి ఇంటికాడ పందిరేయాలంటే సరే వచ్చేస్తాను నేను మధ్యాహ్నం నుంచి అని చెప్పాను. ఇక ఈ రోజు అయితే ఇంతవరకు వర్క్ అయితే ఇక్కడైతే అయిపోయింది. ఇక అక్కడ మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ పందిరి అయితే వెయ్యాలండి. ఇక అయితే పని దగ్గర నుంచి నేను ఇంటికి అయితే వచ్చానండి. భోజనం చేసి ఇంకా మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను అనమాట. పందిరేయాలని చెప్పి కదండి. ఆల్రెడీ మన వాళ్ళు లైటింగ్ వేస్తున్నాడు ఆల్రెడీ పవను. ఇక అయితే ఈ ఏరియాలో మనం ఈ పందిరి అనేది వేయాలి, డెకరేషన్ చేయాలి. ఇప్పుడు పందిరి వేసి పందిరి కింద డెకరేషన్ మొత్తం. అసలు ఇప్పుడు మన టైం వచ్చేసరికి రెండున్నర అవుతుంది టైం. మరి ఇప్పుడు నాలుగు పక్కన నాలుగు బకెట్లు పెట్టి ఇప్పుడు మన వాళ్ళు కొబ్బరాకులు కూడా తెచ్చేసారు. ఇవన్నీ పందిరి పైన వేసి లోపల డెకరేషన్ అయితే చేయాలన్నమాట. ఇప్పుడు ఆల్రెడీ సురేష్ వాళ్ళు డోర్ అయితే ఇచ్చి పంపించా, బాత్రూమ్ డోరు. వాళ్ళిద్దరు వెళ్ళిపోయారు సురేష్. ఇక వాళ్ళు బిగించుకుని వచ్చేసరికి ఐదు అలాగ అయిద్ది. వాళ్ళు అక్కడ వర్క్ కంప్లీట్ చేసామన్నా ఇవాళ అక్కడ అయిపోద్ది కాబట్టి అక్కడ కంప్లీట్ చేసుకుని రమ్మన్నాను. ఇక్కడ ఎక్కడైతే ఇంకా నేను అలాగే మా బావ వాళ్ళు అలాగే మా తమ్ముడు వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు. ఇప్పుడైతే మనం ఈ పందిరి అయితే వెయ్యాలి. ఎందుకంటే మండపం అయితే మనకి డెకరేషన్ అయితే అయిపోయింది, మొత్తం క్లాత్లు అన్నీ కొట్టేయడం అయిపోయింది. ఇదిగోండి ఇప్పుడు మన టైం వచ్చేసరికి ఎనిమిదిన్నర అవుతుంది అనమాట. లైటింగ్ కూడా ఇంకా మా బామ్మర్ది వచ్చి వేసాడు పవను ఎలక్ట్రీషియను. ఇదిగోండి ఏదో మనం తెలిసిన వరకు మనం చేస్తున్నాం. ఇవి పైన అంతా కొబ్బరాకులు వేసాం. అలాగే కింద వచ్చేసరికి క్లాత్ కొనుక్కొచ్చి క్లాత్ వేసాం అనమాట, స్టాప్లర్లు వేసి. ఈ రోజుకైతే ఎంతవరకు మరి ఈరోజు ఎలా గడిచిపోయింది. మరి రేపు ఏంటి అనేది, మరి రేపు అయితే పెళ్ళి కొడుకుని చేస్తున్నారు. ఇంకా ఎల్లుండి వచ్చేసరికి పెళ్ళి అండి. మరి కుదిరితే వీడియో చేస్తాను, లేదంటే ఇంకా రేపు ఎల్లుండి అంతా అంతా బిజీగా ఉంటాం. ఇక ఈరోజు అయితే ఇదే అనమాట. అందరికి బాయ్ ఫ్రెండ్స్.